కాపాడాలి సారవంతమైన భూములను, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, నిర్మించాలి గ్రోయిన్లను వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, కాపాడాలి సారవంతమైన భూములను, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని వెంటనే, నిర్మించాలి గ్రోయిన్లను వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, సారవంతమైన భూములను రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, కాపాడాలి సారవంతమైన భూములను, నిర్మించాలి గ్రోయిన్లను వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని, కాపాడాలి సారవంతమైన భూములను, నిర్మించాలి గ్రోయిన్లను వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, కాపాడాలి సారవంతమైన భూములను, కాపాడాలి సారవంతమైన భూములను, రక్షించాలి నదీ తీర ప్రాంతాన్ని. ఇటీవల గోదావరికి సంభవించిన సంభవించినటువంటి వరదల కారణంగా కోనసీమ ప్రాంతంలోని పాశర్లపూడి, అప్పనపల్లి, బీదొడ్డవరం ఇలాగ అనేక గ్రామాలకు చెందినటువంటి రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందండి. ఆ సందర్భంలో ఈరోజు పాశర్లపూడి గ్రామంలో రైతులందరూ కూడా ఉద్యమించడం జరిగింది. ఇటీవల సంభవించిన వరదల కారణంగా ఈ నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి సస్యశ్యామలమైన భూముల్లో అనేక కాలంగా కొబ్బరి మరియు ఇతర పంటలను వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నటువంటి రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందండి. ఈ నదీ పాతం ఈ భూములన్నింటిని ముంచెత్తడమే కాకుండా ఎక్కడికక్కడ ఈ కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా నదీ పాతంలో కొట్టుకుపోవడం జరిగింది. అనేక చోట్ల భూమి నదీ పాతంలో కొట్టుకుపోవడం, తద్వారాగా ఆ కొబ్బరి చెట్లు కూడా కొట్ట కొట్టుకుపోవడం, అందులో ఉన్న పంటలు తీవ్రంగా దెబ్బతినడం వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయి ఈ రోజున దిక్కుతోచని స్థితిలో ఉన్నారండి.
వీటికి ఏ విధమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టకపోవడమే ఈ విపరీతమైనటువంటి పరిస్థితికి కారణంగా మనం భావించవచ్చు. భారీ నీటిపారుదల శాఖ, అలాగే ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ శాఖ సమన్వయపరుచుకొని మరి గ్రోయిన్లను ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ల క్రితం గ్రోయిన్లను నిర్మించారు. నది మన లంకక భూములు కానివ్వండి, ఈ నదీ తీర ప్రాంత భూములు కానివ్వండి, కోతకు గురి కాకుండా రక్షించడం కోసం గ్రోయిన్లు నిర్మించారు. అప్పటి నుంచి కూడా వాటిని పట్టించుకున్న నాదుడు లేడు. అవి కుంగిపోయి అసలు గ్రోయిన్లు కట్టిన ఆనవాళ్లే లేకుండా పోయాయి. కానీ అందుకని మళ్ళీ ఆ గ్రోయిన్లను పునర్నిర్మించడమే కాకుండా వాటిని శ్రద్ధ తీసుకొని నిత్యం ప్రతి ఏటా కూడా వాటిని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ శాఖ కానీ, భారీ నీటిపారుదల శాఖ, అలాగే రెవెన్యూ శాఖ. అలాగే ఒక కొబ్బరి చెట్టు నాటితే అది పెరిగి పెద్దదయ్యి ఒక రైతుకు ఫలసాయాన్ని ఇవ్వడానికి పదేళ్ల సమయం పడుతుంది. అక్కడ నుంచి అది నిరంతరాయంగా ఒక యాభై ఏళ్ల పాటు ఒక రైతుకు ఫలసాయాన్ని ఇస్తుంది. మరి అలాంటి కొబ్బరి చెట్లు లక్షల్లో ఈవేళ భూమితో సహా నదీపథంలో కొట్టుకుపోయాయి. మరి ఆ రైతులకి తగిన విధంగా నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వం ఆదుకోవాలి. ఇది ఒక తీవ్రమైన సమస్యగా పరిగణించి ప్రభుత్వం దీన్ని వెంటనే స్పందించి దీన్ని రక్షణ చర్యలు చేపట్టాలి. అలాగే.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడి బాడవ గ్రామస్తులం మేము. ప- నదీ పరివాహక వైనతేయ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అప్పనపల్లి, బి దొడ్డవరం, పాశర్లపూడి బాడవ, పా మా పాశర్లపూడి లంక, ఆదూరు, గోగునమఠం పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతు పొలాలు, సారవంతమైన భూములు నదీ కోతకు గురి అయ్యి అలాగే సారవంతమైన భూములు దెబ్బతింటున్నాయి. ఇది పూర్వం ఎప్పుడో నిర్మించిన గ్రోయింగ్స్ పాడయ్యి ఉన్నాయి. అలాగే కొత్త ప్రాంతాల్లో నిర్మించవలసింది ఉన్నది. అవి రైతులకి జరుగుతున్న నష్టాన్ని ప్రభుత్వం వారు దృష్టిలో ఉంచుకుని వెంటనే ఈ నష్ట నివారణ చేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ నదీ పరివాహక కోతకు గురి అవుతున్న ప్రాంతం వల్ల ఈ ఏటుకట్టుకు కూడా వస్తుంది. తర్వాత కాలంలో ఇది ఏటుకట్టు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం వారు దీని మీద దృష్టి సారించి రైతులకు కానీ ప్రజలకు కానీ నష్టం లేకుండా నష్ట నివారణ చేసి ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి మాది, మామిడికుదురు మండలం, పాశర్లపూడి బాడవ, ఉత్తర బాడవ. ఇక్కడ రివిట్మెంట్ కట్టి రెండు వేల ఆరులో కట్టారండి. ఇది సున్నం రాయలండి తీసి కట్టేశారండి. అప్పుడు ఆ రివిట్మెంట్ అంతా కూడా పాడైపోయిందండి. అన్ని దుక్కుల్ని కూడా కొంగబడిపోయండి, గోదావరిలో కలిసిపోయిందండి. రివిట్మెంట్ మొక్కులు, రాళ్ల మొక్కులు ఇవన్నీ కూడా గోదావరిలో కలిసిపోయాయండి. ఈ గోదావరి పక్కన కట్టిందంతా కూడా కింద దిగబడిపోయిందండి. ఈ రైల్వే బ్రిడ్జి మొదలు పెట్టిన తర్వాత గోదావరి ఒక సగం వరకు గొట్టేసుకు వచ్చేసాడండి. గొట్టేసుకు వచ్చేసిన తర్వాత యువతల పక్కనే ఆపేయడం వల్ల విపరీతమైన లోతు నలభై అడుగుల నుంచి యాభై అడుగులు లోతు పోసేసండి. రివిట్మెంట్ అంటే కింద దిగబడిపోయిందండి. దిగబడిపోతే ఇప్పుడు ఏమవుతుందంటే పోటు పాటు నీరు అమావాస్యకి పౌర్ణానికి గోదావరిలో ఎక్కువ పోటుపాట్లు వస్తాయండి.